హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే ఇప్పుడు మధుర వెళ్తున్నామండి. టూ డేస్ లీవ్ తీసేసుకున్నాము మేము, ఇంకొక ఫ్యామిలీ వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ చూడండి, మా ఆయన కోట్ వేసేసుకొని తెగ స్టిల్ ఇచ్చేస్తున్నారు. మా పాపని అడిగితే ఎక్కడికి వెళ్తున్నామమ్మా అని అడిగితే గుడికి వెళ్తున్నామని మా పిల్లలు చెప్తున్నారు ఇద్దరు కూడా. ఏ గుడికి అంటే ఏమో తెలీదు అంటున్నారు. మేము ఇప్పుడైతే మా ఇంటి నుండి రెడీ అయ్యి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాము, వాళ్ళని తీసుకొని రిసీవ్ చేసుకోవడానికి. వాళ్ళైతే రెడీగా ఉన్నారు, కాల్ చేశారు, రెడీగా ఉన్నామని చెప్పారు. ఇదిగోండి వచ్చేస్తాం దగ్గరికి, వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. వాళ్ళ పిల్లలు చూడండి, ఇదిగోండి కిందకు వచ్చి వాళ్ళు కూడా, మా పాప వాళ్ళతో ఫుల్గా ఆడుకుంటుంది. వాళ్ళు కూడా వాళ్ళ లగేజ్ తీసేసుకొని కిందకైతే వచ్చేసారు. లగేజ్ అయితే ఎక్కువ లేదండి, ఇద్దరికి టూ ఫ్యామిలీస్ కూడా టూ డేస్కి సరి టూ త్రీ డేస్కి సరిపడినంత బట్టలే తీసేసుకున్నాం. అలాగే వాటర్ can ఒకటి తీసేసుకున్నాం, పిల్లలకి ఎక్కడైనా దాహం వేసేసేటప్పుడు పనికొస్తుందని. ఫుడ్ అయితే ఏం తీసేసుకోలేదండి, ఫుడ్ ఎక్కడైనా ఆగి తింటామని ఫుడ్ అయితే ఏం తీసేసుకోలేదు. ఇక్కడేమో మరి అన్నీ సెట్ చేసుకుని దిది నేను ఒక సెల్ఫీ తీసేసుకున్నాం. ఇక సెల్ఫీ అలా అయ్యాక పిల్లలందరూ కారులో కూర్చొని బెంగళూరు నుండి మధుర వెళ్ళడానికి రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. పిల్లలు చూడండి కారులో చాలా సరదాగా ఆడుకుంటూ జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటున్నారు. మా పిల్లలు అయితే మరీ ఫుల్ ఎంజాయ్ అండి. సాటర్డే ఈవినింగ్ బయలుదేరామండి త్రీ ఓ క్లాక్కి. ఇక్కడ బెంగళూరులో చాలా ట్రాఫిక్ అండి. హైవే ఎక్కేటప్పటికి టూ అవర్స్ పట్టేసింది. హైవే మీదకైతే వచ్చామండి. హైవే మీద బాగా స్పీడ్గా తీశారు మా ఆయన. మా ఆయన ఏమో బాగా డ్రైవ్ చేస్తారు. ఇగోండి వచ్చాము, తమిళనాడు ఎంట్రన్స్ అయితే అయిపోయాము. ఇక్కడ దాబా దగ్గర ఆపామండి. పిల్లలు బాగా ఆకలి ఆకలి అంటే అప్పటికే టైం పది అయిపోయిందండి. పది అయిపోయి ఇక్కడ భోంచేసి ఒకసారి రిలాక్స్ దొరుకుతుందని ఆపేసి వెళ్ళామండి.
కంటిన్యూ డ్రైవ్ చేసాం కదా, డ్రైవ్ చేశారు అందుకోసమని.
ఈ డాబా చాలా బాగుందండి, అంటే సిట్టింగ్ చాలా బాగున్నాయి. ఇక్కడ ఏం కావాలా అని దిది వాళ్ళు ఆర్డర్ చేస్తున్నారు. ఆర్డర్ చేస్తూ పిల్లలు అందరూ చాలా ఆకలిగా ఉన్నారు కదా, వేగం ఫుడ్ వచ్చిందండి. రోటీస్ ఇంకా chicken fry, next gobi Manchuria అన్నీ ఆర్డర్ చేశారు. ఎవరికి ఏం కావాలో అవి ఆర్డర్ చేసి అందరూ చా కడుపులుగా భోంచేశారండి. పిల్లలు అయితే బాగా భోంచేశారు. ఇగోండి చూడండి, మా పాప అయితే ఏం తింటున్నావమ్మా అంటే గోబీ మంచూరియా అని చెప్తుంది. ఇక్కడ మా బాబు అయితే ఏం చెప్పకుండా తినేస్తున్నాడు, బాగా ఆకలేసేస్తుంది వాడికి. ఈ డాబాలో ఫుడ్ చాలా బాగుందండి. ఫుడ్ ఫుడ్ టేస్ట్ చాలా బాగుంది. అది కూడా చికెన్ మన విలేజ్లో ఉంటాయి కదా కోళ్ళు, ఆ కర్రీస్ ఆర్డర్ పెట్టారండి. చాలా బాగుంది ఫుడ్, చాలా ఎంజాయ్ చేస్తూ అందరూ తిన్నారు.
అందరూ భోజనం అయ్యాక ఏమైందంటే ఒకసారి అలాగా స్టిల్స్ ఇచ్చామండి. అక్కడ మా వారు ఆ భయ్య వాళ్ళు స్టిల్స్ ఇచ్చారు. స్లో మోషన్ వాక్స్ ఇచ్చాను, నేను కూడా ఇచ్చాను. అది వీడియో లెంత్ అయిపోద్దని స్పీడ్లో పెట్టేశాము. చాలా బాగా వచ్చాయి స్లో మోషన్ వీడియోస్. అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోయాము, చాలా టైం అయిపోతుందని స్టార్ట్ అయిపోయాము. పిల్లలైతే పడుకుని పోయారు. మా వారికి నిద్ర రాకూడదని మా ముగ్గురము మాట్లాడుతూ ఉంటున్నాము. నైట్ పూట డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే డ్రై నిద్ర రాదండి, లేదంటే నిద్ర వచ్చేస్తుంది, డ్రైవ్ చేయడం చాలా కష్టము. అందుకోసమే మా ముగ్గురం కూడా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. మధుర వెళ్ళాక ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏం ప్లేసులు తిరగాలి అనుకొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అప్పటికే బాగా టైం అయిపోయిందండి. త్రీ థర్టీ ఇలా అయిపోయింది. అంటే morning three thirty, next Sunday three thirty ఇలా అయిపోయింది. అందరు ముఖాలకి నిద్ర వచ్చేస్తున్నాయి. పిల్లలు అయితే చాలా మంచిగా పడుకున్నారు. ఎప్పుడు మధుర వస్తుందని చూసాము అందరం కూడా. అంటే చాలా నైట్ పూట డ్రైవింగ్ కదా, అందుకోసం అందరికీ నిద్రలు అయితే బాగా వచ్చేస్తున్నాయి. కొద్ది దగ్గర నిద్ర వచ్చేటప్పుడు ఆగి టీ టీ షాప్ దగ్గర టీ గట్రా తాగేసి అయితే వెళ్ళాము. మ్యాక్సిమం ఇగోండి మధుర దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా, ఇగోండి వస్తుంది మధుర బోర్డు. మ్యాక్సిమం మధుర దగ్గరికి అయితే వచ్చేసాము. మధుర ఇక్కడ నుండి ఇక్కడ నుండి భూ గూగులమ్మ తల్లి ఏం చేసిందంటే మాకు లూప్ లైన్ ఇచ్చేసిందండి. లూప్ లైన్ నుండి మళ్ళీ హైవే ఎక్కేటప్పటికి వన్ అవర్ ఎక్స్ట్రా అయిపోయింది. ఇగోండి మధుర మీనాక్షి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే టెంపుల్ దగ్గర రూమ్ తీసేసుకున్నామండి మేము. అప్పటికే సిక్స్ అయిపోయిందండి. ఆల్రెడీ ఫైవ్ థర్టీ కల్లా మధుర మీనాక్షి టెంపుల్ ఓపెన్ అయిపోద్దని చెప్పారు. అందుకోసమే వేగం వేగం రెడీ అయ్యి వచ్చేసామండి. పిల్లలు, మేము, ఆ భయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి వచ్చేసాము. టెంపుల్ మా రూమ్ తీసే దగ్గర నుండి టెంపుల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుందండి టైము. నడుచుకొని అయితే వచ్చేసాము. ఇగోండి మా హస్బెండ్, పిల్లలు, మా బాబు అయితే ఇగోండి వాడికి అప్పుడే ఆకలేసేస్తుందంట మార్నింగ్ మార్నింగ్ అని, అందుకే ఫేస్ అలా పెట్టాడు. మేమైతే నడుచుకొని గుడి దగ్గరికి అయితే అందరం కలిసి వెళ్తున్నాము. ఇక్కడ నుండి ఒక ట్వంటీ మినిట్స్ ఇలా పడుతుందండి మా రూమ్ నుండి మధుర మీనాక్షి టెంపుల్కి అయితే వెళ్ళడానికి. మా పాప అయితే హాయ్ చెప్తుంది. మా బాబుకి ఆకలేసేస్తుంది కదా, ఏం చెప్పట్లేదు మరి. వాడైతే పంచేస్ పంచి కట్టుకున్నాడు. ఇది ట్రెడిషనల్ అంటే చాలా ఇష్టం అండి వాడికి. పంచి అంటే నేను శారీ కట్టుకునేటప్పుడు మా పాప గాగ్రా వేసుకోవాలి లేదా లంగా జాకెట్ వేసుకోవాలి అంటది. ఇగోండి దీది వాళ్ళ ఫ్యామిలీ కూడా రెడీ అయ్యి వచ్చేస్తున్నారు. అందరూ కలిసి మీనాక్షి టెంపుల్ దగ్గరికి అయితే అందరం వచ్చేసాము. అక్కడేమో అతనికి అడుగుతున్నారు ఆ అంకుల్కి మా వారు, అక్కడ ఏం చేయాలి, ప్రాసెస్ ఏంటి, ఫోన్ ఎలా ఉంటుందా ఉండదా, ఎలా వెళ్ళాలి, ఏ గేట్ నుండి వెళ్ళాలి అని అయితే అన్నీ కనుక్కున్నారండి. కనుక్కొని అయితే ఇప్పుడు
ఇగోండి అందరం కలిసి అలా మాట్లాడుకొని అయితే
గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి దగ్గరికి వచ్చేసి ఇగోండి మధుర మీనాక్షి టెంపుల్. అక్కడ ఫోన్ అలౌడ్ లేదని ఫొటోస్ ముందే తీసేసుకున్నాము. ఇక్కడ అమ్మవారి కోసము కొబ్బరికాయ పువ్వులు తీసేసుకుంటున్నాము. తీసేసుకొని ఇక్కడ లోనికి అయితే వెళ్ళిపోవాలని అనుకున్నాము. ఇక్కడ లోనికి వెళ్ళే ముందు మన దగ్గర ఏమైనా ఉన్నా ఆ లోనికి అలౌ చేయరండి. అంటే ఫోన్ కానీ చార్జెస్ కానీ చాక్స్ కానీ ఏం కూడా అలౌ చేయరండి. హ్యాండ్ బ్యాగ్స్ ఏ ఉన్నా అలౌ. ఓన్లీ మన దగ్గర మనీ, నెక్స్ట్ దేవుడి కోసం పూలు పళ్ళు అవి కూడా చెక్ చేసి లోనికి పంపిస్తారండి. లోనికి అస్సలు ఏం అలౌ చేయరు. చెప్పులు ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మేము కూడా అలానే చేసామండి. అన్ని విడిచిపెట్టేసి దర్శనానికి అయితే వేగం వెళ్ళిపోయాము. చాలా జనాలు అయితే ఉన్నారు. మాకు మాత్రం I card చూపిస్తేప్పటికి వేగం వదిలేశారు. ఎక్కడ కూడా మేము వెయిట్ చేయలేదు. దర్శనం చాలా బాగా జరిగింది. అన్నదానం కూడా అక్కడే జ ఉంటే అన్నదానం కూడా చే తినేసి వచ్చామండి బయటికి. అన్నదానం దగ్గర చాలా టైం అయిపోయింది. టూ అవర్స్ పట్టేసింది అన్నదానం. అక్కడ లైన్ వేజ్గా ఉంటుంది అనమాట భోజనము. అందువల్ల చాలా టైం అయిపోయింది. అంటే స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల ఇంతమందికని పెట్టారు ఫస్ట్. తర్వాత వాళ్ళు తిన్నంత వరకు వెయిట్ చేసి మళ్ళీ వేరే ఇంతమందికని పెట్టారు. అందువల్ల చాలా టైం అయిపోయింది. అయినా సరే మాకు చాలా హ్యాపీగా ఉంది దర్శనం. దర్శనం బాగా జరిగిందండి. అందుకోసం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోయి ఇంకెక్కడికైనా వెళ్ళాలని అనుకుంటున్నాము. మా వారేమైతే ఫోన్లో చెక్ చేస్తున్నారు, ఎక్కడైనా మంచి ప్లేసెస్ ఏమైనా ఉన్నాయేమో అని. అందుకోసం ఫోన్లో చెక్ చేసేసుకొని చూస్తున్నారు. అలా చూస్తూ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు రూమ్కి వెళ్ళే ముందు అయితే మళ్ళీ ఫోన్ తీసేసుకున్నారు కదా, ఫొటోస్ అయితే కొన్ని తీసి కొన్ని తీసేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఇక్కడ మార్నింగ్ అయితే ఏ షాపులు ఓపెన్ చేయలేదు. మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా వచ్చేసాం కదండి. ఏ షాపులు అస్సలు ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ట్వెల్వ్ వెలుగు అయింది. షాపులన్నీ ఓపెన్లో ఉన్నాయి. మనం ఏం కావాలన్నా తీసుకోవచ్చు ఇక్కడ. అంటే దేవుడికి సంబంధించినవి ఏవైనా సామాన్లు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. అమ్మవారికి అమ్మవారి కుంకుమ అవన్నీ మేము ప్రసాదం గట్రా తీసేసుకొని అయితే బయలుదేరిపోయాము ఇక్కడ నుండి. లోన కూడా దేవుడి ప్రసాదము ఇస్తున్నారండి. అమ్మవారి లడ్డు మనకి లోన్ కూడా తీసుకోవచ్చు ప్రసాదాన్ని. బయట కూడా అంటే ఎవరికైనా ఎక్కువ పంచాలి అనేటప్పుడు బయట కూడా తీసేసుకొని అవి ఇవి మిక్స్ చేసేసుకొని పంచుతాం కదా, అందుకోసమే కొంచెం తీసేసుకొని అయితే మేమైతే ఇప్పుడు రూమ్కి అయితే బయలుదేరాము. కానీ రూమ్ తావైతే మర్చిపోయామండి. రూమ్ తావ ఎంతసేపు వెనికినా మాకు తెలియలేదండి. అవి గల్లీ గల్లీలు ఉంటాయి అన్నమాట. మేము మార్నింగ్ మార్నింగ్ వచ్చాం కదా, అందువల్ల మాకు రూట్ అయితే అంతగా ఐడియా లేదండి. అందువల్ల మొత్తం తిరిగేసామండి. ఈ ఎండకి తిరిగేసి తిరిగేసి చివరికైతే అక్కడ ఉన్న వాళ్ళకి అడ్రస్ అడిగామండి. హోటల్ ఏం చెప్తే వాళ్ళు అడ్రస్ చెప్పారు. ఆ అడ్రస్ బట్టి అయితే రూమ్కి అయితే వచ్చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.